CMR jewellers లో దీపావళి ధనతేరస్ బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% discount. CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే కోట్వ లక్ష్యమని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అన్నారు. ఒంగోలు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లోని ఐసీయూలో 40 లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా ఏర్పాటు చేసిన సెంట్రల్ ఎయిర్ కండిషనింగ్ వ్యవస్థను ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వ వైద్యశాలల్లో మొదటిసారిగా ఒంగోలు GGHలో ప్రైవేట్ హాస్పిటల్కు దీటుగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పేద ప్రజలకు అన్ని విధాల సౌకర్యాలు అందేలా ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని అన్నారు. హాస్పిటల్లో ఏర్పడే సమస్యలు పరిష్కారానికి తన వంతు సహకారం అందిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో PDCC bank chairman doctor K Sitaramayya, hospital superintendent Manikyalarao, doctor Namineni Kiran, hospital వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
రోజు చాలా సంతోషం. ఎందుకంటే మన GGHలో ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే GGHలో గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎక్కడా కూడా ఐసీయూలో సెంట్రల్ ఏసీ అనేది లేదు. మామూలు ఏసీలు పెడుతుంటారు, ఇవన్నీ జరుగుతుంటుంది. ఈరోజు ఫస్ట్ టైంగా ఒక 30 లక్షల రూపాయలు దీనికి ఖర్చు పెట్టి ఈ ఐసీయూలో మనం ఓపెన్ చేసుకోవటం జరిగింది. పేషెంట్స్కి ఇన్కంఫర్ట్ లేకుండా, పేషెంట్స్కి అన్ని విధాలుగా ఇబ్బంది ఉండేటట్టుగా, ప్రైవేట్ హాస్పిటల్ ఏ విధంగా ఉందో దాన్ని గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినా కూడా ఇదే విధంగా ఉంటుంది, బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు దీన్ని చేశారు. మా సూపరింటెండెంట్ గారు మాణిక్యాలరావు గారు, అదేవిధంగా మన నామినేని కిరణ్ గారు, సీతారామి గారు, మళ్ళీ డాక్టర్స్ మన వాళ్ళంతా అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, దీన్ని ఇంకా కూడా ఏ అయితే ఉన్నాయో ఇంకా కూడా రెనోవేట్ చేస్తాం. ఖచ్చితంగా పేద ప్రజలకి అన్ని విధాల సౌకర్యాలు ఉండేటట్టుగా దాన్ని కూడా తొందరలోనే మేము కమిటీ మీటింగ్ కూడా పెట్టుకొని దీంట్లో మేజర్గా ఏమేమి ఉన్నాయో ఆ సమస్యలు కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
ఈ మధ్యకాలంలో
యాక్చువల్గా ఈ 15 పెట్టుకున్నాం. ఈ 15 ఆ రోజు కొన్ని కారణాల వల్ల ఆ రోజు క్యాన్సిల్ అయింది. నెక్స్ట్ 24th or 23rd పెట్టుకుంటాం. పెట్టుకొని ఇంకా నీడ్ ఏది ఉంది, ఇక్కడ ఏం చేస్తే ఇంకా బాగుంటుంది అనేది కూడా చూస్తున్నాం. ఇప్పుడు శానిటేషన్ కొత్త వాళ్ళు వచ్చారు, కొంత పరిస్థితులు మారుతాయి. అదేవిధంగా బిల్డింగ్స్ కూడా ఏదైనా ఇంకా పెయింటింగ్స్ కానీ, లేకపోతే ఎక్కడన్నా ఈ టాయిలెట్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా దాన్ని ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేయడానికి మా వంతు మేము చేస్తాం. తప్పకుండా కూడా పాత గవర్నమెంట్ మీద ఇప్పుడు ఓపీలు కానీ, ఈరోజు నిన్న కార్డియా దానికి కూడా మనం ఈరోజు ఎక్కువ మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా సర్జరీస్ చేసేదానికి కూడా ముందుకు వెళ్తాం. ఇప్పుడు ఓన్లీ మనం ఏదైతే ప్రికాషన్స్ ఉన్నాయో అవి తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇంప్రూవ్ చేసుకున్నప్పుడు తప్పకుండా కూడా పోయినసారి 14-19లోనే ప్లేట్లెట్ మిషన్ కానీ ఇవన్నీ కూడా ఆ టైంలోనే ఎక్కువ ఎక్విప్మెంట్ కూడా వచ్చింది. ఇప్పుడు మళ్ళా ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొస్తాం. తప్పకుండా ప్రజలను ఆదుకునే విధంగా ముందుకెళ్తాం.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. EHS మరియు NTR వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.